Hi friends, welcome to Varshith nine three seven vlogs అండి. ఈరోజైతే మనం గురు పూజ, గురువుల పాదపూజ చూద్దామండి. గురువు గారు అంటే మనకు ఉపదేశం అయ్యేటప్పుడు ఒక మంత్రాన్ని జపిస్తారండి. ఆ పంతుల్ని మనం గురువు అంటామండి. ఆ గురువు గారు మన ఇంటికి వచ్చినప్పుడు మనము గురు పాద పూజ చేస్తాము. ఇది ఇంటిల్లిపాది అందరూ కలిసి చేసుకుంటారండి. గురువుగారిని కూర్చోబెట్టి వారి పాదాలను తాంబూలంలో పెట్టి పాలతో నీళ్ళతో కడిగి ఆ పాదాలను పూజ చేస్తారు. ఆ పూజ అయిన తర్వాత గురువుగారికి మాలతో సత్కరిస్తారు. ఇలా ఆ పూజ కంప్లీట్ అయిన తర్వాత గురువుగారికి ఆహారతి ఇస్తారండి. తర్వాత పంతులమ్మకి కూడా బట్టలు, పంతు గురువుగారికి బట్టలు, సాహిత్యము, తోచినంత దక్షిణ ఇస్తాము. చివరికి పంతులు గారు పూజ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఆశీర్వాదం ఇస్తారండి. ఇలా గురుపాద పూజ చేసుకుంటారు ఉపదేశమైన వాళ్ళు. మీలో కూడా ఎవరైనా ఇలా
ఎవరైనా చేశారా? చేస్తే ఒక కమెంట్ చేయండి. Like, subscribe to our channel.